హలో అండి అందరికీ, TELUGINTI VANITHA ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ TELUGINTI VANITHA. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా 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 బాగున్నాను. జర్నీస్ వల్ల నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ రావడం వల్ల కొంచెం వాయిస్ చేంజ్ అయింది. సో వాయిస్ని ఇగ్నోర్ చేసేసేయండి. లేకపోయినా అంత సూపర్ వాయిస్ అని ఏం చెప్పను, <laughs> బట్ కోల్డ్ వల్ల వాయిస్ కొంచెం డిస్టర్బ్ అయిందనమాట. మేము తిరుపతి ట్రైన్ ఎక్కిన తర్వాత లాగండి ఇది. ఏంటి ట్రైన్లో అందరం కూడా అనుకోకుండా మా ఫ్రెండ్, చిన్ననాటి ఫ్రెండ్ ఒక అమ్మాయి కలిసింది. అది వాళ్ళకి పక్క పక్క బెర్తలో ఇచ్చారు, వాళ్ళకి మాకు. ఇంకా చూసుకోండి ముచ్చట్లు. 10th class friend అంటే ఇంకా ముచ్చట్లు ఉంటాయి కదా. తను నేను ఒకటైపోయాం, వాళ్ళ పిల్లలు మా పిల్లలు ఒకటైపోయారు అనమాట. ఇంకా తిరుపతి నైట్ ఎప్పుడైందో తెలియదు, తిరుపతి ఎప్పుడు వచ్చిందో తెలియదు. ఫుల్ టైంపాస్ అంటే టైంపాస్ అయిపోయింది మాకు అందరికీ కూడా. ఇంకోటండి, కొండపైకి ఎక్కేసాము. అంటే స్టార్టింగ్లో మనకి చెకింగ్ ఉంటుంది కదా, అదనమాట. ఎప్పుడు 4:30కే రీచ్ అయిపోతాం, అటువంటిది ఈసారి 3:30కే ట్రైన్ తిరుపతిలో దిగిపోయింది. సో మేము 3:45 అరౌండ్ 4 కల్లా మేము స్టార్ట్ అయిపోయాం. కొండపైకి ఎక్కే బస్సులు ఎక్కేస్తే 5 కల్లా మేము కొండపైకి ఎక్కేసాము. ఇక్కడ చూస్తే బస్ చెకింగ్ అవి అవుతాయి కదా, ఆ ప్రాసెస్ నడుస్తుంది. మన లగేజ్ మొత్తం దింపించి స్కాన్ చేసి పంపిస్తారు కదా, సో ఆ ప్రాసెస్ అవుతుందన్నమాట. ఇక్కడ సప్తగిరి తనిఖీ కేంద్రము ఇదన్నమాట వీడియో. ఆ వీడియో తీసే టైంకి అరౌండ్ 4, 4:15 అవుతుందండి, అంతే, ఎర్లీ మార్నింగ్ అనమాట. చాలా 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 ఫాస్ట్గా వచ్చేసింది ట్రైన్ మాది. సో మేము వెళ్ళడం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ జరిగిపోయాయి అనమాట. చక్కగా తొందరగా అయిపోతేనే బెటర్ కదండి ఎవరికైనా. స్కాన్ అయిపోయాక లగేజెస్ పట్టుకుని మళ్ళీ బస్ ఎక్కి గోవిందా గోవిందా అనుకుంటూ మళ్ళీ స్టార్ట్ అయ్యాం బస్సులో. ఈ బస్సెస్ వచ్చేసి ఏసీ బస్ గవర్నమెంట్ వాళ్ళదే, ఏసీ నాన్ ఏసీ రెండు ఉంటాయి. తిరుపతి వెళ్ళే వాళ్ళందరికీ మోస్ట్లీ తెలిసే ఉంటుంది. మా శిఖర్ మా లగేజ్ మొత్తం మళ్ళీ వచ్చేసింది. ఎవరి సీట్స్లో వాళ్ళు కూర్చుని పోయామన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మీరు కనుక ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూడడం అయితే కనుక ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ విధంగా చేయడం వల్ల నేను చేయబోయే ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్లోకి వస్తాయి. తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చేయడం వల్ల జస్ట్ మాకు కొంచెం బూస్టప్, మాకు వ్యూవర్స్ వస్తున్నారు, సబ్స్క్రైబ్స్ పెరుగుతున్నారు, మా వీడియోలు నచ్చుతున్నాయో లేదో తెలియాలి అంటేనా కూడా ఆ విధంగా చేయడం వల్ల మాకు కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. ఇక్కడ చూస్తే కనుక తిరుపతి వెళ్ళే వాళ్ళందరూ మోస్ట్ ప్రాపర్లీ ఇక్కడ <laughs> ఖచ్చితంగా పిక్స్ తీసుకుంటారు. చెప్పాను కదండి, 5 o'clock కల్లా మేము వెళ్ళిపోయాము.
5 o'clock వెళ్ళేసరికి ఒక 15 to 20 మినిట్స్లో మాకు రూము అలాట్మెంట్ అయిపోయింది. సో వెళ్తున్న తోవలో దారిలో పిక్స్ తీసుకుంటున్నాం అనమాట. రూమ్ అలాట్మెంట్ అయిపోయింది. మాకు రాంబగీచా ఇచ్చారు. ఆ రూమ్ టూర్ కూడా మీకు నేను పోస్ట్ చేస్తాను. రాంబగీచా అంటే టెంపుల్కి చక్కగా అన్నిటికీ సెంటర్ పాయింట్ అని చెప్పొచ్చు. అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. టెంపుల్కి అవనండి, షాపింగ్కి అవనండి, కాంప్లెక్స్కి అవనండి, బస్ స్టాప్కి అవనండి. బస్ స్టాప్ అయితే క్వైట్ ఆపోజిట్లోనే ఉంటుంది రాంబగీచాలోని. సో చాలా హ్యాపీ అనమాట. రాంబగీచా వచ్చినంత కన్వీనియంట్ ఇంకెందులోనే ఉండదు. రాంబగీచా, సప్తగిరి, నందకం అవన్నీ కూడా బాగుంటాయి. ఇదిగో వెంకటరమణమూర్తి వాళ్ళు, ఈయనే మన తిరుపతిలో కొండ మీద వెలిసిన వెంకటరమణమూర్తిగా భావించి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఓం నమో వెంకటేశాయ చెప్పుకోండి. ఆ విధంగా చేయడం వల్ల మీకే మంచి జరుగుతుంది. ఊరినే సరదాగా అన్న, దేవుడే కదా, దేవుడు ఎవరికైనా దేవుడే కదా, సో దండం పెట్టుకుంటారు అన్నట్టు చెప్పాను. That's it for today friends. ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా? చూస్తూ ఉండండి. ఫర్దర్గా చెప్పాను కదా రాంబగీచా రూమ్ టూర్ వీడియో కూడా మీకు నేను పోస్ట్ చేస్తాను. ఇదండి, మేము కూడా ఒక 3-4 ఫొటోస్ తీసుకొని ఇంకా రూమ్కి అయిపోతే వెళ్ళడం, ఫ్రెష్ అప్ అవ్వడం, ఇంకా 3 కత్తెరలు ఇవ్వడం, ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి కదా. ఇంకా ఒకటి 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 1 by 1 1 by 1 చేసామన్నమాట స్టార్టింగ్లోనే అన్నీ కూడా. సరేనా ఫ్రెండ్స్, బాయ్.